చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
పుత్రాదిచ్చేద్ పరాజయం అంటారు. అంటే కొడుకు చేతిలో తండ్రి ఓడిపోవడం అనేది. అలాగే శిష్యాదిచ్చేత్ పరాజయం అని కూడా అంటారు. శిష్యుడి చేతిలోనే గురువు ఆ విద్యలో ఓడిపోవడాన్ని శిష్యాదిచ్చేత్ పరాజయం అంటారు. ఇప్పుడు ఆంధ్ర Telangana లో రాజకీయ నాయకత్వం పరిస్థితి ఈ సామెతనే తలపింపజేస్తుంది. అటు Andhra Pradesh కి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు, ఇటు Telangana కు ముఖ్యమంత్రిగా revanth reddy ఉన్నారు. revanth reddy ని రాజకీయ సర్కిళ్లలో చంద్రబాబు నాయుడు శిష్యుడిగా చెప్తూ ఉంటారు. ప్రధానంగా revanth reddy ఎలివేషన్లో చంద్రబాబు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అయితే revanth reddy మాత్రం తనకి బాస్ అంటే ఎక్స్ బాస్, పాత బాస్ అని చెప్తూ ఉంటారు. కానీ రాజకీయంగా రాజకీయం విమర్శకులే కాదు, రాజకీయ వర్గాలు సైతము చంద్రబాబు నాయుడిని ఆదర్శంగా తీసుకుంటూ చంద్రబాబు నాయుడు స్ట్రాటజీని అందిపుచ్చుకుని revanth reddy ఎదిగాడంటూ revanth reddy ని శిష్యుడిగా, పొలిటికల్ రాజకీయపరమైనటువంటి శిష్యుడిగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎందుకు ఈ చర్చ వచ్చిందంటే davos ఇద్దరూ వెళ్ళారు తమ తమ రాష్ట్రాలకు పెట్టుబడులు తెచ్చుకోవాలని. అటు Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇటు Telangana ముఖ్యమంత్రి revanth reddy ఇద్దరూ వెళ్ళి తమ వంతు ప్రయత్నాలు చేసుకున్నారు. కానీ revanth reddy లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులతోటి అంతర్జాతీయంగా అగ్ర సంస్థలన్నింటినీ ఆకర్షించి Hyderabad లో పెట్టుబడులకి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ముఖ్యంగా అమెజాన్ సంస్థతోటి అరవై వేల కోట్ల రూపాయల ఒప్పందాలు, ఇటు Andhra Pradesh లోని Telangana లోతో పాటు దేశవ్యాప్తంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు చేస్తున్నటువంటి మెగా సంస్థతో పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, ఇంకా విప్రో, ఇన్ఫోసిస్ల విస్తరణ, డేటా సెంటర్లు, ఇలా ఓవరాల్గా చూస్తే కనుక అంకెలు సైతంగా చూస్తే లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులకి ప్రాథమిక ఒప్పందాలు, తర్వాత దీనివల్ల దాదాపు ఒక యాభై వేల మందికి ఉపాధి అదనంగా లభించేలాగా ఉంది అంటూ తాజాగా అధికారికమైనటువంటి వివరాలను వెల్లడించింది Telangana ప్రభుత్వం. మరోవైపు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కుమారుడైనటువంటి lokesh వాళ్ళిద్దరూ కూడా davos లో మకాన్ చేశారు. చంద్రబాబు నాయుడు చాలా సీనియర్ రాజకీయవేత్త ముఖ్యమంత్రిగా, చాలా సీనియర్ ముఖ్యమంత్రిగా అక్కడ మంచి ఆదరణ లభించింది. కానీ పెట్టుబడులు మాత్రం Andhra Pradesh కి పెద్దగా రాలేదు. ఒకవైపు Telangana లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు క్లెయిమ్ చేస్తుంటే అటు Andhra Pradesh మాత్రం వట్టి చేతులతోటే తిరిగి వచ్చేసింది. కనీసం ఒప్పందాలు కూడా పెద్దగా లేకపోకుండా. అంటే Andhra Pradesh పెట్టుబడిదారులను ఆకర్షించడంలో విఫలమైంది. మరోవైపు చూస్తే కనుక Telangana లో భారీగానే పెట్టుబడులకి అన్ని సంస్థలు ముందుకు వచ్చాయి. దీనికి ప్రధానంగా వ్యాపార వర్గాలైనా పారిశ్రామిక వర్గాలైనా తమకి లాభం ఎక్కువగా వస్తుంది, లాజిస్టిక్స్ బాగున్నాయి, ప్రభుత్వ రాయితీలు బాగున్నాయి, ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు. రాజకీయ స్థిరత్వాన్ని కూడా చూసుకుంటూ ఉంటారు. Andhra Pradesh ప్రభుత్వం కూడా ఇన్సెంటివ్స్ రాయితీల విషయంలో కానీ, ఇతరత్ర మౌలికమైనటువంటి సదుపాయాలు కల్పించడం విషయంలో కానీ చాలా హామీలు ఇచ్చింది. కానీ వాళ్ళు ఎక్కువ మంది Hyderabad నే చూజ్ చేసుకున్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే Hyderabad లో ఇప్పటికే అంటే రాజకీయంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఎంతటి విభేదాలు ఉన్నప్పటికీ Hyderabad యొక్క బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయడానికి మాత్రం ఎవరు ప్రయత్నించడం లేదు. Hyderabad ఆటోమేటిక్ గ్రోత్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, అందువల్ల పొలిటికల్గా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. పొలిటికల్ రాజకీయ కార్యనిర్వాహక వర్గాలు పరిశ్రమల్ని ఏమి చేసే పరిస్థితి లేదనే ఒక స్పష్టమైనటువంటి అవగాహనకు వచ్చేయడం వల్ల ఇక్కడ పెరుగుతున్నటువంటి వసతులు, తర్వాత మానవ వనరుల అందుబాటు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని Hyderabad వైపు పారిశ్రామిక వర్గాలు ఎదురు చూస్తున్నాయి, ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. మరోవైపు చూస్తే కనుక Andhra Pradesh లో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూస్తే టైర్ టూ సిటీలోనే ఒక్కటి కూడా Andhra Pradesh లో టైర్ వన్ సిటీ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఫైవ్ స్టార్ హోటల్స్ కానీ, అంతర్జాతీయ విమానాశ్రయాలు కానీ ఇటువంటి ఏమి పెద్దగా లేకపోవడము, తర్వాత గ్రామీణ అంటే మానవ వనరుల పరంగా కూడా ఒక స్పష్టమైనటువంటి లెక్క లేకపోవడము, దీంతో అక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చాలా వెనకంజ వేస్తున్నారు. నిజానికి స్థలాలు అయితే amaravati లో ఉన్నాయి, కానీ amaravati కి అటు నేషనల్ హైవేస్తో లింక్ కానీ, అదే సమయంలో రైల్వే కానీ, విమానాశ్రయాల సదుపాయం కానీ ఏమీ లేదు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా లాజిస్టిక్గా amaravati ని ఎంత బ్రాండ్ని ప్రమోట్ చేద్దామన్నా అక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఎవరు పెద్దగా ముందుకు రావట్లేదు. విశాఖపట్నం ఇప్పటికే కొంత కిక్కిరిసినటువంటి వాతావరణం కనిపిస్తుంది కనుక అక్కడ వాతావరణపరమైనటువంటి సంవత్సరానికి ఒక దాదాపు నాలుగు నుంచి ఐదు తుఫాన్లు ఇటువంటివి వస్తూ ఉంటాయి కనుక అక్కడ కూడా కొన్ని సంస్థలు, కొన్ని కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి పెద్దగా ముందుకు రావట్లేదు. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ భూమి విలువ కూడా ఎక్కువగా పెరిగిపోయింది అనే అంచనాలు ఉన్నాయి. ప్రభుత్వము కల్పించేటటువంటి సదుపాయాలకి మించినటువంటి టెక్నికల్గా సపోర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల అది వ్యయ ప్రయాసాలతో కూడింది అనే అంచనాతో ఉన్నారు. అందువల్ల పారిశ్రామికవేత్తలు Andhra Pradesh వైపు చూడట్లేదు. ఇంకొక ప్రమాదం కూడా వెంటాడుతుంది. ఇటీవల కాలంలో నారా lokesh ఒక సాకుగా చెప్పారా, లేదంటే ఏదైనా ఉద్దేశపూర్వకంగానే రాజకీయంగా వ్యూహాత్మకంగా చెప్పారా అనేది చెప్పలేం. కానీ పెట్టుబడిదారులని ఎవరిని కలిసినా భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు అని మీరు స్పష్టంగా చెప్పగలరా? లేకపోతే కనుక తాము ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ ప్రభుత్వ హయాంలో పెట్టుబడులు పెడితే వచ్చే ప్రభుత్వం, అది ఒకవేళ తెలుగుదేశం కాకపోతే టెక్నికల్గా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుందేమో అనే భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారని. అంటే రాజకీయంగా కూడా ఒక స్థిరత్వాన్ని, కాన్ఫిడెన్స్ని కల్పించలేకపోతుంది Andhra Pradesh ఓవరాల్గా. అందువల్లనే చంద్రబాబు నాయుడు స్థాయి మన్ అంటే ఆయన ఉండేటటువంటి సీనియారిటీ దృష్ట్యా ఆయన గతంలో ఉమ్మడి Andhra Pradesh ముఖ్యమంత్రిగా davos వెళ్ళి అనేక రకాలైన పెట్టుబడులు తెచ్చారు, Hyderabad డెవలప్ చేశారు. కానీ ఇప్పుడు సొంతంగా సొంత రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చుకోవడంలో వైఫల్యం చెందుతున్నారు. వీళ్ళు టెక్నికల్గా అనేక వివరాలతోటి బ్రోషర్లు తయారు చేసుకుని వెళ్ళి అక్కడ కూర్చున్నప్పటికీ వాటిని చూసి ఎవరు అట్రాక్ట్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. దీన్ని ఈ వైఫల్యం నిజానికి Telangana అయితే davos ధమాకా అంటూ పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటుంది ప్రభుత్వం. ఇది పెద్ద విజయం. అంటే ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాధించినటువంటి అతిపెద్ద విజయంగా పెట్టుబడుల పరంగా Telangana కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటూ ఉంది. ఇంకోవైపు కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి Andhra Pradesh లో తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం కొత్తగా ఏం తాము ఏమి సాధించలేకపోయాము అనేటటువంటి నిరాశ ఉన్నప్పటికీ దాన్ని కప్పిపుచ్చే విధంగా నెట్వర్క్ని విస్తరించుకోగలిగాము, తర్వాత ఇది మన బ్రాండ్ని తెలియజేయగలిగాము, ప్రముఖ సంస్థల్ని ఇన్వైట్ చేసాం Andhra Pradesh కి వచ్చి చూడండి అంటూ ఆ మేరకు ప్రకటనలతో సంతృప్తి పడుతున్నారు. అంటే కొన్ని పరిశ్రమలు అంటే చంద్రబాబు నాయుడు స్వయంగా వెళ్ళి బిల్ గేట్స్ లాంటి వాళ్ళని కలిసి రాష్ట్రాన్ని పర్యటించండి, అక్కడ ఉన్న వనరులు చూడండి అంటే ఖచ్చితంగా వస్తామని చెప్తారు. అందువల్ల ఆహ్వానించాం కనుక పారిశ్రామికవేత్తలు వచ్చి చూసి వెళ్ళిన తర్వాత పెట్టుబడులు పెడతారంటూ Andhra Pradesh ప్రభుత్వం వివరణ ఇస్తుంది. కానీ చేసిన ఖర్చుకి, పెట్టినటువంటి ఎఫర్ట్కి, లభించినటువంటి ఫలితానికి మాత్రం చాలా తేడా కనిపిస్తుంది. ఇటు Telangana మాత్రం ఈ davos ఈవెంట్ని, davos పారిశ్రామికవేత్తల సదస్సుని, పెట్టుబడిదారుల సదస్సుని మాత్రం సక్సెస్ఫుల్గానే ముగించిందని చెప్పాలి. revanth reddy ముఖ్యంగా revanth reddy ఇప్పటికీ రాజకీయంగా చంద్రబాబు నాయుడిని ఒక గురుతుల్యుడిగానే భావిస్తూ ఉంటారు. ఒక జిల్లా స్థాయి నాయకుడిగా ఉన్నటువంటి revanth reddy ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం, తెలుగుదేశం పార్టీలో పెద్ద వివాదంలో ఇరుక్కోవడం ఓటుకు నోటు కేసులో, ఆ తర్వాత revanth reddy ని తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసి Telangana కి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిగా, హోదా కలిగినటువంటి వ్యక్తిగా, పోరాటం చేసేటటువంటి వ్యక్తిగా ప్రజల ముందు ప్రజెంట్ చేయడంలోను, Telangana సమాజం ముందు ఆవిష్కరింపజేయడంలోను, ఆ తర్వాత కాలంలో కాంగ్రెస్ పార్టీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నప్పుడు తెలుగుదేశానికి ఒక ఐకానిక్ ఫిగర్గా revanth reddy ని ప్రజెంట్ చేయడం, కాంగ్రెస్లోకి revanth reddy వెళ్లేందుకు మార్గం సుగమం చేయడం, ఓవరాల్గా ముఖ్యమంత్రి స్థాయికి ఆయన ఎదగడానికి చంద్రబాబు నాయుడు సహకారము, చంద్రబాబు నాయుడు గైడెన్సు చాలా ఉందని చెప్పాలి. అది పొలిటికల్గా రుజువైనటువంటి సత్యం. అందువల్ల శిష్యుడు చేతిలో ఇప్పుడు గురువు కూడా నిజానికి తన సొంత రాష్ట్రం కనుక అందులోని తొలిసారిగా మళ్ళీ రెండోసారి జగన్మోహన్ రెడ్డిని ఓడించి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా తన మార్కు, ట్రేడ్ మార్కుని నిరూపించుకోవాలని చంద్రబాబు నాయుడు ప్రయత్నించారు. కానీ అది సక్సెస్ అవ్వలేదు. revanth reddy అన్ని వసతులతో ఉన్నటువంటి Hyderabad నగరం ఇమీడియట్గా ఉండడం వల్ల revanth reddy దే పైచేయిగా మిగిలిందని చెప్పాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.